అమర్దీప్ చూపు చూస్తేనే అర్థమైపోతుంది తన చూపు తనలో రెండో మనిషి ఉన్నాడని. బిగ్ బాస్ హౌస్లో ఈ ఫోర్త్ వీక్ కూడా నా బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్లో పల్లవి ప్రశాంత్కి తలకు గాయం చేసి తన హాస్పిటల్ పాలు చేశాడు. అయితే ఆ మెడికల్ రూమ్లో ట్రీట్మెంట్ తీసుకున్న పల్లవి ప్రశాంత్ అక్కడ నుంచి ఏమాత్రం కూడా తను తోచేసిన తనకు సారీ కూడా కొంచెం చెప్పలేదు పల్లవి ప్రశాంత్కి. అయితే అమర్దీప్ వచ్చి ఇప్పుడు గేమ్ టాస్క్లు అయితే ఆడుతూ తను అందరితో రెచ్చిపోతూ వస్తున్నాడు. ఇంకా ప్రియాంక జైన్ ఎవరు ఆడపిల్లలు వేసుకున్న డ్రెస్సులపై కూడా తన చూపు వింతగా చూస్తూ కనిపిస్తున్నాడు. ఇదంతా చూస్తుంటే అభిమానులకు అర్థమైపోతుంది తను తనలో ఉన్న వేరే మనిషి సైకో అంటూ అభిమానులు కూడా అర్థం చేసుకుంటున్నారు. అమర్దీప్ ప్రవర్తన బిగ్ బాస్ హౌస్లో ఏమాత్రం నచ్చలేదు అభిమానులకి, ఆడియన్స్కి. ఇలా అందరినీ టార్గెట్ చేసుకుంటూ ముఖ్యంగా పల్లవి ప్రశాంత్ ప్రతి వీక్ టార్గెట్ చేసేస్తూ తనే విన్ అవ్వాలని తన సైకోతనాన్ని చూపించుకుంటూ వస్తున్నాడు బిగ్ బాస్ హౌస్లో అమర్దీప్.